ప్రభు మనకిచ్చిన మంచి శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవుని ఈ స్తోత్రములు. మరి పరిశుద్ధ గ్రంథంలో మరి ఉదయకాల సమయంలో ఆరాధనకు సహాయకరంగా కొన్ని లేఖనాలు చదువుకుందామండి. పేజీ నంబర్ అండి నూట ముప్పై ఏడు అండి. కొత్త నిబంధన గ్రంథం నూట ముప్పై ఏడు పేజీ నంబరు. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదో అధ్యాయము ఏడవ వచనాన్ని ఆరాధనకు సహాయకరంగా చదువుకుందామండి. పేజీ నంబర్ నూట ముప్పై ఏడు, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఆరాధనకు సహాయకరంగా ఈ లేఖనాన్ని చదువుకుందామండి. రోమా ఐదు ఏడు. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనను ఒకవేళ చనిపోవా తెగింపవచ్చును. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదండి. ఉన్నారా నీతిమంతులు భూమి మీద, భూలోకంలో? దేవుని గ్రంథంలో రాయబడ్డ మాట మనం గమనిస్తే ఇది ఇదే రోమా మూడో అధ్యాయము మరి మనం గమనిస్తే పదకొండవ వచనంలో నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని వ్రాయబడింది. నిజమే కదండి, నీతిమంతుడు లేడు. పరిశుద్ధ గ్రంథంలో ప్రసంగి గ్రంథకర్త జ్ఞాని అయిన సొలొమోను కూడా రాస్తాడు అన్నమాట. పాపము చెయ్యక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడంటే ఒక్కడు కూడా లేడు. మరి పన్నెండవ వచనం రెండవ భాగంలో మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు అని వ్రాయబడింది. మేలు మంచి పర్యాయ పదాలండి. మేలు అంటే మంచి, ఆ రెండు పర్యాయ పదాలు, మేలు కానీ మంచి కానీ. మంచి చేసేవాడు లేడు, మేలు చేసేవాడు లేడు, నీతిమంతుడు లేడు. ఇక్కడ మనం చదువుకున్న మాటలో నీతిమంతుని కొరకు సహితము ఉంటేగా చనిపోవడానికి. నీతిమంతుడు లేడు, మంచివాడు లేడు, మేలు చేయవాడు భూలోకంలో లేనే లేడండి, లేనే లేడు. ఇక్కడ మనం గమనిస్తున్నాం మరొక మాట, ఇదే రోమాలోనే మరి పన్నెండో వచనం, మూడో అధ్యాయం పన్నెండో వచనం మొదటి లైను, అందరూను నీతిమంతుడు లేడు, మంచివాడు లేడు, మేలు చేయువాడు లేడు. అయితే అందరూను భూమి మీద ఉన్న వారందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. పనికొచ్చేవారు దేవునికి ఒక్కరూ లేరండి.
మరొకసారి మాట చదువుకుందాం. అందరూను, కొందరు కాదు, అందరూ, భూనివాసులు అందరూ కూడా త్రోవ తప్పిన వారు, ఏకమై ఏకమై పనిక మాలిన వారైరి. అందుకే గ్రంథకర్తైన ప్రవక్త యెషయా మరి యాభై మూడో అధ్యాయం ఆరో వచనంలో మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలిగెను అని వ్రాయబడింది. మనమందరము, మనలో కొందరము అని రాయలేదు, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలిగేను అన్న లేఖనాన్ని అక్కడ యాభై మూడో అధ్యాయము ఆరో వచనంలో గ్రంథకర్త అయిన యెషయా ప్రవక్త ఆ మాట రాస్తాడండి. మనం గమనిస్తే అయితే అట్టి స్థితిలో ఉన్న మనల్ని దేవుడు చూశాడు. ఐదో అధ్యాయం రోమలోనే ఐదో అధ్యాయము రోమ ఐదు ఎనిమిదో వచనము ఒకటో భాగము, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోయాము, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగినప్పుడు. ఇక్కడ మనం గమనిస్తే రోమ ఐదో అధ్యాయము ఎనిమిదో వచనము, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు అని చూస్తున్నాం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. నిజంగా మనమందరము త్రోవ తప్పిన వారము, నిజంగా అందరము పనికి మాలిన వారము. గొర్రెల వలె త్రోవ తప్పిన మనల్ని దేవుడు చూశాడండి. అట్టి సందర్భంలో ఆ సమయంలో దేవుడు తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఏలయనగా ఏలయనగా మనకు శిశువు పుట్టెను. మనకు లేరా పిల్లలు? లేరా? సంతానం లేదా? ఉన్నారు. కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు, అందరికీ ఉన్నారు, కొందరికి కాదండి. కానీ ఇక్కడ బహువచన పదం నాకు అని లేదు ఆ పదం అక్కడ. ఏలయనగా మనకు, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగినప్పుడు దేవుడు తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లా అంటే తన అద్వితీయ కుమారుని నీ కొరకు, నా కొరకు, మన కొరకు కుమారునిగా అనుగ్రహించాడు. ఎలయనగా మనకు శిశువు పుట్టెను. ఎప్పుడు ఎప్పుడు పుట్టాడు? సుమారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల కిందటే ఆయన భూలోకంలో ఆయన జన్మించాడండి. ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఎందుకు? మనకు కుమారులు ఉన్నారు, మరి ఆ కుమారుడు మనకెందుకు? ఆ దైవ కుమారుడు మనకెందుకు? ఆ మనుష్య కుమారుడు మనకెందుకండి? అవసరం లేదే అనుకునేవారు అనేకులు, అవసరం అనుకునేవారు కొందరే. ఆ కొందరిలో మనం మనం గమనించగలం యోహాను సువార్తలో మూడో అధ్యాయము ఎందుకు ఆయన కుమారుని మన కొరకు అనుగ్రహించాడు అన్నదానికి అక్కడ ఆ ప్రశ్నకు సమాధానంగా వ్రాయబడ్డ మాట యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం రెండో భాగంలో, పదహారో మూడో అధ్యాయం యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనము రెండో భాగంలో, కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. అర్థమైంది కదండి ఎందుకు అనుగ్రహించాడు? కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచే ప్రతివాడు కూడా నశింపక నిత్య జీవము పొందినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని మనకు కుమారునిగా అనుగ్రహించాడు. విశ్వసించామా? నశించము. విశ్వసించకపోతే నశిస్తాము, నశిస్తామండి. అందుకే లూకా సువార్తలో కూడా యేసుక్రీస్తు ప్రభు, దైవ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు లోకంలో శరీరధారి అయిన దినాలలో మరి జక్కయ్యను దర్శించాడు. జక్కయ్య ఇంటికి వచ్చాడు. మరి కొన్ని మాటలు మాట్లాడిన తర్వాత ఆ పంతొమ్మిదో అధ్యాయం లూకా సువార్త పదో వచనంలో ఆ జక్కయ్యతో అంటున్నాడు, నశించిన దానిని నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని అతనితో చెప్పెను. జక్కయ్యతో చెప్పాడు, జక్కయ్యతో ఆ మాట చెప్పాడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనంలో ఆ మాట మనము గమనించగలమండి. నిజంగా మనమందరము కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోయిన వారమే. మనమందరము కూడా పనికి మాలిన వారైన వారమేనండి. మేలు లేదు మనలో, మంచి లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు, అంతా చెడుగే చెడుగే. మంచి అన్నది మచ్చుకు కూడా మనలో కనబడదు. మనం మన పాపముల చేతను అపరాధముల చేతను దుర్గంధం మనలో వెదజల్లుతూ ఉంది, వెదజల్లుతూ ఉంది. పడిపోయాము, చెడిపోయాము, దూరస్తులము, నేరస్తులము, ఎందుకు కొరగాని వారము, ఉనికి కోల్పోయిన వారము, ఎన్నిక లేని వారము, తృణీకరింపబడిన వారము, విసర్జింపబడిన వారము. అట్టి మనల్ని దేవుడు చూసి ప్రేమించాడండి. ఎందుకండి ఆయనకు అంత ప్రేమ? ఈ లోకంలో ఎవరు ప్రేమించారండి నేను నన్ను దేవునిలా? మనమే ఆయన ప్రేమను సరిగా సరిగా అర్థము చేసుకోలేకున్నాం, అర్థము చేసుకోలేకున్నాం. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం, పోయేదేం లేదు. దేవుని ప్రేమ ఎలాంటిదో మనం ఏమన్నా ప్రేమించాము ఆయన్ను? అస్సలు ప్రేమించలేదండి. చూద్దామా మాట యోహాను రాసిన మొదటి పత్రిక. నిజంగా మనం ప్రేమించలేదండి. నేను ప్రేమించానంటే అబద్ధం అది. పేజీ నెంబర్ అంటే రెండు వందల ఇరవై మూడు. యోహాను రాసిన మొదటి పత్రిక పేజీ నెంబర్ రెండు వందల ఇరవై మూడు, నాలుగో అధ్యాయము.
పదో వచనం తొమ్మిదో వచనం కూడా ఆరాధన సహాయకరంగా ఈ లేఖనాలు కూడా మనం చదువుకుందామండి. పేజీ నెంబర్ రెండు రెండు వందల ఇరవై మూడు, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం. మనము దేవుని ప్రేమించితిమని కానే కాదు, అస్సలు ప్రేమించలేం మనం. మన వాళ్ళను మనం ప్రేమించం, కొన్ని సందర్భాల్లో ద్వేషిస్తాం, దూషిస్తాం. కనపడుతున్న మన బంధువర్గాన్నే, మన రక్త సంబంధికుల్నే, మన తోబుట్టువుల్నే ప్రేమించని నీవు నేను కనబడని దేవుని ఎలా ప్రేమిస్తామండి? ప్రేమించలేమండి. ఇక్కడ మనం చూస్తున్నాం, మనము దేవుని ప్రేమించమని కాదు, తానే మనల్ని ప్రేమించి. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఇదే పత్రిక మనం గమనించగలం. ఎనిమిదో వచనంలోను పదహారో వచనంలోను ఆ మాట వ్రాయబడి ఉంది. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఆయన నైజము, ఆయన స్వభావము ప్రేమ, ప్రేమించడమే. ఎవరిని ద్వేషించడు ఆయన, ఎవరిని కూడా దూషించడు. ఆయన నైజం అలాంటిది, ఆయన స్వభావం అలాంటిది, ఆయన స్వరూపం అలాంటిది. ఆయన ప్రేమామయుడు, ప్రేమించేవాడు. ఎలా ప్రేమిస్తాడు? ఈ లోకంలో మన వాళ్ళు అన్న వాళ్ళు ఉన్నారు, రక్త సంబంధికులు ఉన్నారు, అమ్మ నాన్న, తోబుట్టువులు, భార్య భర్త, పిల్లలు, స్నేహితులు, హితులు, ఇరుగు పొరుగు వారు, బంధువులు, ఎవరు కూడా ప్రేమిస్తారండి ఆయనలా. ఆయన ప్రేమ ప్రత్యేకమైనది, ఆయన ప్రేమ ప్రత్యేకమైనది. ప్రేమించాడు, ప్రేమించాడు అంటే రుజువు కావాలని మనం అంటాం. దానికి ఇక్కడ రాయబడ్డ మాట జవాబు చూడండి. మనము దేవుని ప్రేమించటమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకై తన కుమారుని తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది, ఇందులో ప్రేమ ఉన్నది. చూశాం, ఏలయనగా మనకు ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు ఎందుకు అనుగ్రహింపబడ్డాడో ఇక్కడ కూడా ఆ ప్రశ్నకు సమాధానంగా అక్కడ యెషయా రాశాడు, ఇక్కడ యోహాను భక్తుడు రాస్తూ ఉన్నాడండి. తొమ్మిదవ వచనంలో ఎందుకు ఆయన కుమారుని చూ చూస్తున్నాం మరి మన పాపములకు ప్రాయశ్చిత్తమై, ఆయన మన పాపాలకు ప్రాయశ్చిత్తం కావడానికే ఈ లోకానికి దేవుడు తన అద్వితీయ కుమారుని పంపించాడండి. తొమ్మిదవ వచనం, మనము మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీనివలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. చండి ప్రేమ లేఖనాల్లోని మనకు ఆధారం, రుజువు. దేవుడు ప్రేమించాడు అన్నదానికి రుజువు, దేవుడు ప్రేమించాడు అన్నదానికి సాక్ష్యం. రుజువు కావాలి, సాక్ష్యం కావాలి. లేకపోతే మనము నమ్మనే నమ్మము, నమ్మనే నమ్మమండి. ఎలా ప్రేమించాడు? యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనము మూడో భాగంలో, శాశ్వతమైన ప్రేమ చేత, శాశ్వతమైన ప్రేమ చేత నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఆయన శాశ్వతుడు, నిన్న నేడు రేపు ఎల్లుండి యుగ యుగములు ఉండేవాడు. ఆయన లేనివాడు కాడు. ఆది యందు ఉన్నవాడు, అంతవరకు ఉండేవాడు. ఆయన సంవత్సరములకు మితి లేదు.
ఆయన చిరంజీవి, ఆయన అమరుడు, ఆయన అమరుడు, ఆయన అమరుడు అండి. ఎప్పుడు ఉంటాడు ఆయన, మనం ఉండం. శాశ్వతమైన ప్రేమ చేత నీవు నేను ప్రేమించడానికి మనం శాశ్వతంగా ఉండమండి. మన జీవితము పరిమితితో కూడుకున్నది. మన ఆయుష్కాలం పరిమితి అంతే. మనం ఉంటే మహా అంటే అరవై, డెబ్బై, ఎనభై, అధిక బలం ఉంటేనే అది కూడా, లేకపోతే లేదండి. ఎప్పుడు ఎప్పుడు లోకం విడుస్తామో, ఎప్పుడు దేహం విడుస్తామో తెలియదు. కానీ దేవుడు ఎప్పుడు ఉండేవాడండి. ఉంటే కనబడే, ఇది ప్రశ్న మానవులు కొన్ని కొందరికి మదిలో తొలిచే ఆలోచన. దేవుడు ఉన్నాడంటే ఇది కనపడే, కనబడ్డండి. ఆయన అదృశ్యుడు, కనబడు ఆయన. మన హృదయం మనకు కనపడదు, మన మధ్యలో ఉన్న గాలి మనకు కనపడదు. మరి ఎలా మన మధ్యలో మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో తీసుకుంటున్న ఈ గాలి కనబడినప్పుడు దేవుడు ఎలా కనపడతాడండి? నిజంగా ఆయన ఉన్నాడు, ఆత్మరూపిగా ఉన్నాడు, కానీ కనబడడు. కానీ ఆయన స్వరం వినబడుతుంది, ఆయన స్వరం వినబడుతుంది. మోసే అన్నాడు, అడిగాడు, దేవా నీ ముఖ దర్శనం చేసుకోవాలన్న చిన్న కోరిక తీర్చమంటే లేదు మోసే, ఏ మానవుడు కూడా నన్ను చూసి బ్రతకడు అన్నాడు. బ్రతకడు. ఆయన కోటి సూర్యుల కంటే తేజవంతమైన వాడు. వెలుగైయున్న ఆ దేవుని మనము చూడలేమండి, చూడలేము. మన మనకు శక్తి చాలదు కనుకనే చూడలేము. కాబట్టే దేవుడు తన అద్వితీయ కుమారుని నీవుల నావలే రక్త మాంసాల్లో పాలివాడుగా, మానవునిగా, మనుష్య కుమారునిగా ఈ లోకానికి పంపించాడండి ఆ దైవ కుమారుని. మనం గమనిస్తున్నాం ఇక్కడ, శాశ్వతమైన ప్రేమ చేత నేను నిన్ను ప్రేమించుచున్నానని యిర్మీయా గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం మూడో భాగంలో ఆ మాట వ్రాయబడింది. శాశ్వతంగా ప్రేమించేవారు, శాశ్వతమైన ప్రేమ చేత ప్రేమించేవారు ఈ లోకంలో ఎవ్వరూ లేరండి ఆయన తప్ప. మరి మరొక మరొకటి మాట మనం గమనిద్దామండి. ఆరాధన సహాయకరంగా మరికొన్ని మాటలు చదువుకుందాం. రోమాపత్రిక తిరిగి అక్కడికి వెళ్దామండి, నూట ముప్పై ఆరు పేజీ నంబర్. ఇక్కడ మరికొన్ని మాటలు ఆరాధన సహాయకరంగా చదువుకొని ఆరాధనలో ముందుకు సాగిపోదామండి. ఈ అధ్యాయంలోని ఐదో అధ్యాయంలోని మొత్తం మిగిలిన మాటలన్నీ కూడా చదువుకుందామండి. రోమాపత్రిక ఐదో అధ్యాయం పేజీ నెంబర్ నూట ముప్పై ఆరు, ఆరో వచనము మొదటి లైను. శాశ్వతమైన ప్రేమ చేత దేవుడు మనల్ని ప్రేమించాడండి. ఎలా, ఎప్పుడు ప్రేమించాడు, ఏ సందర్భాల్లో ప్రేమించాడు, ఎలా ఉండగా ప్రేమించాడో ఆ మాటలు వగైరా వగైరా విషయాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఎట్టి సందర్భంలో మనం ఉన్నాం, ఏ స్థితిలో మనం ఉన్నాం, ఏ పరిస్థితిలో మనం ఉన్నాం చూడండి ఇక్కడ రాయబడ్డ మాట మనం చూస్తున్నాం. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా ఎప్పుడు ప్రేమించాడు ఇక్కడ రాయబడ్డ మాట చూస్తున్నాం. ఐదో అధ్యాయం ఆరో వచనం మొదటి భాగం. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా. ఎనిమిదో వచనము రెండవ లైన్ మనం గమనిస్తే ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగా మనం గమనిస్తున్నామండి.
పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడని వ్రాయబడింది. యేసుప్రభు శరీరధారై ఉన్న దినాలలో మరి అంటున్న మాట యోహాను సువార్తలో ఆ మాటలు గమనించగలమండి. మనం ఇంకా బలహీనులమై ఉండగా, మనం ఇంకా పాపులమై ఉండగా, పదో వచనం పదో వచనం ఇదే రోమా ఐదో అధ్యాయం పదో వచనము ఒకటో లైన్ మనం గమనిస్తే, ఏలైనగా శత్రువులమై ఉండగా. చూడండి, మనం గమనిస్తున్నాం ఇక్కడ కొన్ని పదాలు. బలహీనులమై ఉండగా, పాపులమై ఉండగా, శత్రువులమై ఉండగా. ఏడో వచనము రెండవ భాగం మనం గమనిస్తే, కాదండి, ఆరో వచనము రెండవ భాగం, మనం ఇంకా బలహీనులమై ఉండగా. మనం గమనిస్తున్నాం, బలహీనులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా, పాపులమై ఉండగా, శత్రువులమై ఉండగా దేవుడు మనల్ని ప్రేమించాడు. మరి ప్రేమించిన దేవుడు ఎనిమిదవ వచనము చివరి భాగంలో ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఎవరండి చనిపోయినది? క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఆయన దైవ కుమారుడు, మనుష్య కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. మరి తండ్రి అయిన దేవుడు ప్రేమించాడు. ఆయన తనయుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభు కూడా మనల్ని ప్రేమించి మన పాపముల కొరకే ఆయన చనిపోయాడు. మనం గమనిస్తే ఆ మాటలన్నీ ఇక్కడ గమనిస్తున్నాం. ఆరో వచనం రెండో భాగంలో మరి క్రీస్తు యుక్త కాలమున క్రీస్తు యుక్త కాలమున చనిపోయెను. మంచి యవ్వన ప్రాయంలో యేసుక్రీస్తు ప్రభు మన కొరకు మన కొరకు చనిపోయాడు. ఆయన పాపం చేయలేదు, ఆయన నేరం చేయలేదు, ఆయన నోట ఏ కపటము లేదండి. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, నీతివంతుడైన దేవుడు. అందుకే గ్రంథకర్త అయిన భక్తుడు పౌలు రెండో కొరింథీ ఐదో అధ్యాయము పద్నాలుగో వచనము రెండో భాగంలో రాయబడ్డ మాట, అందరి కొరకు ఒకడు చనిపోయెను. ఆ పదము ఒక్కడు అన్న పదము అది బాగలేదండి. నా నా మటుకు, మీ మటుకేమో తెలియదు కానీ ఒకరు, దేవుని ఎప్పుడు కూడా గౌరవ పదంతో సంబోధించాలి. నీవు అని ఎప్పుడు అనవద్దు దేవుని. మీరు, మీరు ఆడ ఒక్కడు అనే పదం బదులు ఒకరు, అందరి కొరకు ఒకరు చనిపోయెను అని పలికి ఉంటే బాగుంటుంది అని నా ఆలోచన అండి. ఆ పదము ఒకడు అంటే గౌరవ పదంగా కనపడతలేదు ఆ పదం. అందరి కొరకు, అందరు ఏమయ్యారు? అందరు కూడా నిజంగా పనికి మాలిన వారమయ్యాం. మనమందరం కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోయాం. మరి మనమందరం కూడా మన ఇష్టమైన మార్గంలోనికి తొలగిపోయామండి. అట్టి స్థితిలో ఉన్న నీ కొరకై నా కొరకై మన గొర్రెల మంచి కాపరి యేసుక్రీస్తు ప్రభు అండి. యోహాను రాసిన సువార్తలోనే ఆ మాట గమనించగలం. మరి గమనిస్తే పదో అధ్యాయం పదకొండవ వచనంలో నేను గొర్రెలకు మంచి కాపరిని దావీదు అంటాడు. యెహోవా నా కాపరి అంటాడు.
ఇశ్రాయేలు కాపరి, దావీదుకే కాదు ఇశ్రాయేలీయులకు అన్నాడు కాపరి, దావీదుకు కాపరి, మనకు కాపరి, గొర్రెల కాపరి. మనం గొర్రెలమండి, గొర్రెలము. మనమందరం కూడా గొర్రెల వల్ల త్రోవ తప్పిపోయాం. మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగినప్పుడు మందగా కూర్చడానికి మన మంద కాపరి, మన మంచి కాపరి, మన ఆత్మల కాపరి ఈ లోకానికి ఏతించాడండి. మన కొరకై మన మంచి కాపరి, మంద కాపరి, మన ఆత్మల కాపరి మన కొరకై మనము చేసిన పాపముల కొరకై, మనము చేసిన అపరాధముల కొరకై మన మంచి కాపరి తన ప్రాణం పెట్టడానికి, మనందరినీ కూడా మందగా సమకూర్చడానికి, మందగా సమకూర్చడానికి మనందరి కొరకై ఆ కలవరి శిలువలో తన్ను తాను స్వచ్ఛందంగా అప్పగించుకున్నాడండి. బలవంతం ఎవరు చేయలేదండి. యేసుక్రీస్తు ప్రభు శిలువకు అప్పగించబడేటప్పుడు మీరు ఎవరిని వెతుకుచున్నారన్నప్పుడు యేసు క్రీస్తును అన్నప్పుడు ఆ క్రీస్తును నేనే, ఆ యేసును నేనే అని స్వచ్ఛందంగా ఆయన అప్పగించుకున్నాడు. కానీ గొర్రెల కాపరిని కొట్టుదురు, గొర్రెలు చెదిరిపోవును అని రాయబడిందండి. నిజంగా మన గొర్రెల కాపరైన ప్రభు కొట్టు వారికి తన వీపును అప్పగించాడండి. పెరుకు వారికి యేసుక్రీస్తు ప్రభు కలవరి శిలువలో తన చెంపలను అప్పగించాడు. ఉమ్మి వేయు వారికిని అవమానపరచు వారికిని తన ముఖము దాచుకోలేదండి. నిజంగా బొచ్చు కత్తిరించు వాని వద్ద గొర్రె ఏ రీతిగా మౌనంగా ఉంటుందో ప్రభు ఆనాడు మౌనవ్రతం దాల్చాడు. నిజంగా ప్రభు మన కొరకై నిలువెల్లా గాయపరచబడ్డాడండి. మనం గమనించగలం, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో క్రీస్తు శరీరమందు శ్రమ పడెను అని రాయబడింది. పేతురు రాస్తాడు, భక్తుడు పౌలు కూడా ఒక మాట రాస్తాడండి. హెబ్రీ పత్రికలో మాట గమనించగలం. చూద్దాం ఆ మాట. పదమూడో అధ్యాయము పేజీ నెంబర్ అండి, హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పేజీ నెంబర్ రెండు వందల తొమ్మిది, పేజీ నెంబర్ రెండు వందల తొమ్మిది, పదమూడో అధ్యాయము చూడండి. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు శ్రమ పెట్టబడ్డాడు ఈ మాట రాయబడింది. పదమూడో అధ్యాయం పన్నెండవ వచనం చదువుకుందామండి. పేజీ నెంబర్ రెండు వందల తొమ్మిది, హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పన్నెండవ వచనం. కావున యేసు యేసు కూడా తన స్వరక్తం చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. చూడండి, గవిని వెలుపట శ్రమ పొందిన ప్రభువు, మన రక్షకుడు, మన విమోచకుడు, మన ప్రాణనాథుడు తన స్వరక్తం చేత మనల్ని పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందిన ప్రభువు. నిజంగా ఆనాడు యేసుక్రీస్తు ప్రభు నిజంగా ముళ్ళ ముకుటం ఆయన ధరించాడు, మనకు సువర్ణ మకుటం ధరింపజేయాలని. నిజంగా పాపాలు మనవి, నేరాలు మనవి, తప్పులు మనవి, శిక్ష మనదై ఉంటుండగా మధ్యవర్తిగా మారిపోయాడు, జామీన్కర్తగా మారిపోయాడు, పూటకాపుగా మారిపోయాడు. మనందరినీ పక్కకు నెట్టివేసి మన స్థానంలో నిలబడ్డాడు.
మన శిక్ష అంతా యేసుక్రీస్తు ప్రభు తన శరీరం మీద భరించుకున్నాడండి. ఎందుకు? మనము మన పాపముల విషయమై చనిపోవాలని, నీతి విషయమై జీవించాలని యేసుక్రీస్తు ప్రభు తానే తన శరీరమందు మన పాపములను మాన మీద మోసుకున్నాడు. మన పాపముల పాపములకు రావాల్సిన శిక్ష దేహం మీద భరించుకున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత విశ్వసించిన నీకు నాకు మనకు పాపముల నుంచి, పాప రోగం నుంచి స్వస్థత, విడుదల, విమోచన కలిగించాడు. ఆయన మన కొరకు, మన పాప పరిహారం కొరకే యేసుక్రీస్తు ప్రభు తన రుధిరాన్ని చిందించాడు. రక్తంతో పాటు దేహంలో ఉన్న నీరు కూడా కార్చాడు. ఒక సైనికుడు యేసుక్రీస్తు ప్రభును ఆ శిలువలో ఉండగా బల్లెంతో పక్కలో పొడిచాడండి. పొడిచినప్పుడు రక్తము నీరు కారెను రాయబడింది. నిజంగా యేసుక్రీస్తు ప్రభు మన కొరకు రక్తం నీరే కాదండి, తన ప్రాణాన్ని మన కొరకు పణంగా పెట్టాడు. చనిపోయాడు యేసుక్రీస్తు ప్రభు మన కొరకు. ఎందుకు? మన లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు మన పాపముల నిమిత్తం మృతి పొందిని భక్తుడు పౌలు కొరింథీ పత్రికలో మొదటి పత్రికలో పదహైదో అధ్యాయం మూడో వచనంలో మనం గమనించితే ఆ మాటలను గమనించగలం. లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడును, లేఖన నిమిత్తం ఆయన మూడో దినమున మృత్యుంజయుడై లేచును అని చూస్తున్నాం. మనం ఆరాధించి రావడానికి వచ్చిన దేవుడు మృతుడు కాదు, ఆయన సజీవుడు. ఒక మాట చూద్దామండి. ప్రకటన గ్రంథం చక్కని మాట, మాట చదువుకొని మరి ఆరాధనలో ముందు సాగిపోదామండి. ప్రకటన పేజీ నెంబర్ అంటే రెండు వందల ఇరవై తొమ్మిది, పేజీ నెంబరు రెండు వందల ఇరవై తొమ్మిది అండి. పేజీ నెంబర్ రెండు వందల ఇరవై తొమ్మిది. ఇక్కడ మనం గమనిద్దాం, ఆ మాటలు గమనిద్దామండి. ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఆ తర్వాత ఆరో వచనం కూడా చదువుకుందామండి. ప్రకటన పేజీ నెంబర్ రెండు వందల ఇరవై తొమ్మిది, ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. ఆరో వచనం, మనల్ని ప్రేమించుచు తన రక్తం వలన మన పాపము నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమెన్. ఆయన మనల్ని తన తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యంగాను యాజకులుగాను చేసెను. చూడండి, మన స్థితి గతి మార్చబడిందండి. కేవలం విశ్వాసం ఉంచాం, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచాం. మన స్థితి మారింది, మన గతి మారింది, మన పరిస్థితి మారింది. నిజంగా ఎన్నిక లేని మనల్ని ఆయన ఎన్నుకున్నాడండి. ఎవరు మనం ఇప్పుడు? పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో మన పూర్వపు స్థితి, ప్రస్తుత స్థితి కూడా వ్రాయబడింది. అయితే మీరు చీకటి నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలను నై ఉన్నారు. ఒకనాడు ప్రజగా కాక ఇప్పుడు ప్రజ అయితిరి, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారమైతిమి. ఆరాధించడానికి ఇంతకంటే హేతువు ఏం కావాలండి? రాజులము, యాజకులము, ఆయన సొత్తు, ఆయన ప్రజలు, ఇప్పుడు కనికరింపబడ్డాం. ఇవి చాలవా ఆయన ఆరాధించడానికి?
రాజులైన యాజక సమూహం అండి. మన రాజులము, రారాజు కుమారులము, రారాజు కుమార్తెలము, పరలోక వారసులము, తేజో నివాసులమండి. అంతేకాదు, లెక్కలేనన్ని ఉపకారాలు భౌతికంగా భూలోకంలో ఆయనకు ఆశీర్వాదాలు, భూ సంబంధమైన ఫలాలు అనుభవిస్తున్నాం, సుఖిస్తున్నాం, తినుచున్నాం, తాగుచున్నాం. తినుము, తాగుము, సుఖించుము కాదు, స్తుతించుము, స్తుతించుము. ఆనాడు ధనవంతుడు అలా అనుకున్నాడు, వెరివాడు. అలా కాదు, మన వెరివారం కాదు. జ్ఞానమై ఉన్న దేవుడు మనకు జ్ఞానాన్ని ఇచ్చాడండి. ఆ జ్ఞానమై ఉన్న క్రీస్తును విశ్వసించాం. మనల్ని జ్ఞానులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు, నీతివంతులుగా చేశాడు, ఆయన పిల్లలుగా చేశాడు, ఆయన సొత్తుగా చేశాడు, ఆయన సంఘం అనే శరీరంలో నేను నన్ను అంగాలుగా చేశాడు. జీవ గ్రంథంలో మన పేరు లిఖించాడు, ఆత్మచేత ముద్రించాడు, ఆత్మను సంచకరువుగా ఇచ్చాడు, ఆయన సొత్తుగా చేసుకున్నాడు. విడువడు, ఎడబాయడు. మరి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన పిల్లల పట్ల ఆయన కనుదృష్టి, ఎక్కడ తన పిల్లలు ఇబ్బంది పడతారు అని మన చుట్టూ ఆయన దూతలను కావిలి ఉంచాడండి. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావిలి ఉండి వారిని రక్షించును అంటాడు దావీదు. ఈరోజు మనము ఇంకా సజీవులుగా ఉన్నామంటే అంతా ఆయన కృప అండి. అనేకులు లేరు, అనేకులు లేరు. ఆయన స్తుతించడానికి, ఆరాధించడానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. ఒకటా రెండా ఎన్నని చెప్పేది? దావీదు అన్నట్లు నూట మూడవ కీర్తన మరి ఒకటి రెండు వచనాల్లో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువక ఆయన ఆరాధిద్దాం, స్తుతిద్దాం, ఘనపరుద్దాం, మహిమపరుద్దామండి. స్తుతులు చెల్లించుకుందామండి.